Hi friends, welcome back to our channel. Friends, మనకు BSNL నుంచి అదిరిపోయే రీఛార్జ్ ప్లాన్ అయితే రావడం జరిగింది. రోజుకు కేవలం 8 రూపాయలకే 3GB data, unlimited calls ఈ రీఛార్జ్ ప్లాన్ ద్వారా మీరు పొందొచ్చు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త సంవత్సరం ప్రారంభానికి ముందే BSNL తన కస్టమర్లకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. డిసెంబర్ 26 నుండి కంపెనీ పూర్తి సంవత్సరం చెల్లుబాటుతో కొత్త ప్రీపెయిడ్ ప్లాన్ అయితే తీసుకురావడం జరిగింది. అదనంగా క్రిస్మస్, నూతన సంవత్సర వేడుకలను ప్రత్యేకంగా చేయడానికి BSNL ఇప్పటికే ఉన్న అనేక రీఛార్జ్ ప్లాన్లపై అదనపు డేటా బోనస్లను కూడా అందిస్తుంది. ఇక కొత్తగా 2799 రూపాయలతో మనకు వార్షిక ప్లాన్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కొత్త ప్రీపెయిడ్ ప్లాన్ గురించి సమాచారాన్ని BSNL India తన అధికారిక ఎక్స్ ఖాతాలో తెలియజేయడం జరిగింది. 2799 ప్లాన్ ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎవరైతే ప్రతి నెల రీఛార్జ్ చేసుకోకుండా సంవత్సరానికి రీఛార్జ్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళకైతే ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఈ ప్లాన్ 365 రోజులు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. మనకు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ అయితే అందించడం జరుగుతుంది. ఇంకా ప్రతిరోజు 3GB high speed డేటాను అయితే మీరు పొందుతారు. అంటే సంవత్సరానికి తగినంత ఇంటర్నెట్ యాక్సెస్ కూడా అందిస్తుంది. అదనంగా రోజుకు 100 ఉచిత ఎస్ఎంఎస్లు కూడా అందించడం అయితే జరుగుతుంది. అంటే ఈ ప్లాన్ ద్వారా రోజుకు సుమారు 8 రూపాయలు మాత్రమే అవుతుందన్నమాట. సో ఎవరైతే ప్రతి నెల రీఛార్జ్ చేసుకోకుండా సంవత్సరానికి రీఛార్జ్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళకైతే ఇది సూపర్ ప్లాన్ అయితే చెప్పడం జరుగుతుంది. అంటే రోజుకు 3GB high speed డేటాను అయితే దీనిలో అందిస్తున్నారు.